వృషభరాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు త్వరితగతిన సిద్ధించడం నేడు. అంతేకాకుండా ఇతరులచే కొంతమేరకు డబ్బు కలిసి రావడానికి ప్రయత్నాలు సాగుతూ ఉంటుంటాయి. స్త్రీ మూలకంగా ద్రవ్యం అనేటువంటిది రావడానికి అవకాశాలు సులభతరం ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ధాన్య వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరు కొంతమేరకు అధికంగా లాభాలు గడించి ఆశాజనకంగా, ఆనందంగా, ఉత్సాహంగా గడుపుతూ ఉంటుంటారు. ఎవరైతే పత్తి, పళ్ళు మొదలైనటువంటివి వ్యాపారం చేసేటువంటి వారు ఉంటారో వారు మధ్యస్థమైనటువంటి ఫలితాలు అనేటువంటి పొందుతూ ఉంటారు. ఉద్యోగస్తులు కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు చక్కని యోగదాయకమైనటువంటి ఫలితాల కొరకు చాలా శ్రమ చేయడానికి ముందుకొచ్చేసి అధిక శ్రమతో విజయాన్ని సాధిస్తూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు.